INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ దివంగత టిడిపి నేత వరుపుల రాజా 49వ జయంతి సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీ యువ నాయకులు, కౌన్సిలర్లు బొదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామిల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే, దివంగత నేత రాజా సతీమణి వరుపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా బొదిరెడ్డి గోపి నివాసం వద్ద కేక్ కట్ చేసి వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్లు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం విభిన్న ప్రతిభావంతుల పాఠశాలలో చిన్నారులకు భోజనాలు ఏర్పాటు చేసి వారితో కాసేపు గడిపారు. ఈ సందర్భంగా తమ అభిమాన నేత రాజాతో ఉన్న పరిచయాలను నేతలు గుర్తు చేసుకున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో రాజా సేవలు అనిర్వచనీయమని వారు కొనియాడారు. అదే స్ఫూర్తితో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా నియోజకవర్గంలో రాజా అభిమానులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో మమేకమయ్యారని కొనియాడారు. తమ నేతకు అన్ని వేళలా అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా నేతలు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, మాజీ జెడ్పీటీసీ జ్యోతుల పెదబాబు, నియోజకవర్గ నాయకులు యాళ్ల జగదీష్, కొమ్ముల కనబాబు, కౌన్సిలర్లు కోణాల వెంకటరమణ, ఎండగుడి నాగబాబు, నాయకులు బుద్ధ సూర్యప్రకాష్, బుద్ధ ఈశ్వరరావు, పలివేల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
49వ జయంతి సందర్భంగా ఈ రోజు మన ఏలేశ్వరం గ్రామంలో మన గోపి గారి ఆధ్వర్యంలో, నూనె నారాయణ గారి ఆధ్వర్యంలో మన వరుపుల సత్యప్రభ గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వృద్ధులకి దుప్పట్లు పంచిపెట్టడం జరుగుతున్నది.
నాలుగో నెల అండి. నాలుగో రోజు, నాలుగో రోజు అమ్మా.
ఎవరు ఎక్కడ దుప్పట్లు తీసుకొని ఎవరు సీటు వాళ్ళు కూర్చోండి.
మన రాజన్న 49వ జయంతి సందర్భంగా మా ఏలేశ్వరం గ్రామంలో గోపి గారు, మోది నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పేద ప్రజలకి
వ్యాప్తంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలేశ్వరం రావడం జరిగింది. ఇక్కడ ఏలేశ్వరంలో మన నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇచ్చేసిన మండలం నుంచి, నియోజకవర్గం నుంచి ఇచ్చేసిన.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.